ఫ్రెండ్స్ మరి దూడలో ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి మంచి కలర్తో కేవలం రెండు పళ్ళతో ఉన్నటువంటి మరి కుర్మతి మిక్సింగ్ అయితే కనిపిస్తున్నాయి దూడలో. మరి వీటి రేటు చూద్దాం ఫ్రెండ్స్. మరి అన్నైతే ఏ విధంగా చెప్తున్నాడు. మీరేనా కాడ ఏం చెప్తున్నారు రేటు? ఏం చెప్తారు రేటు?
ఎనభై చెప్పినాం.
ఎనభై వేలు ఫ్రెండ్స్. మరి ప్రైజ్ వచ్చేసి వీటి రేటు వచ్చేసి ఎయిటీ థౌజండ్, ఎనభై వేలు చెప్తున్నా.
ఎనభై ఎనభై
మరి మరి రెండు పళ్ళ దూడలు సైనాయనా?
పైన
సైనాయా? మరి గుంటక ఎట్ల బండి పోతాయా?
గుంటికాయ నాగాల ఎద్దల బండి
అన్నీ పోతాయి. మరి చూశారు కదా, మరి ఈ విధంగా ఉన్నాయి దూడలు. మరి ఏ ఊరునా? ఏ ఊరు?
నందిన్నే
నందిన్నే. మండలము
మండలం కాల్చిందొడ్డి కేడిదొడ్డి కేడిదొడ్డి
కైచందొడ్డి. అవునా, కేడిదొడ్డి మండలం, జిల్లా
జిల్లా నగర్లో.
యా ఊరప్ప ఏనా?
రైట్ ఫ్రెండ్స్. అలాగే వీటి కలబగలో చూస్తున్నారు. గద్వాల్, గద్వాల్ డిస్టిక్, తెలంగాణ గద్వాల్ డిస్టిక్లేనా? రైతులైనా వ్యాపారం చేస్తారా మీరు?
రైతులు రైతులు
రైతులేనా? నిన్న మీ నెంబర్ చెప్పు సార్.
ఎనిమిది నాలుగు డబల్ తొమ్మిది సున్నా మూడు ఐదు నాలుగు డబల్ సున్నా
ఎనిమిది నాలుగు డబల్ తొమ్మిది సున్నా మూడు ఐదు నాలుగు డబల్ సున్నా. ఎంతంటే రేటు? ఎనభై కదా? మరి డెబ్బై పైన లోపల ఏం పడచ్చా?
డెబ్బై పైన.
డెబ్బై పైన. రైట్, ఫస్ట్ కాంటాక్ట్ చేయండి. నల్లమల దూడ అంటారు ఒక్కోసారి వీటిని. మరి ఇక్కడ మన సైడ్ వచ్చేసి కురుమతి మిక్సింగ్ అంటారు అనమాట. మరి గద్వాల సైడ్ వచ్చేసి నల్లమల దూడలు అంటారు. Thanks for watching Gana farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you.